ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది సీఎంగా? ఏ పార్టీ అధికారం?
సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది. సెంట్రల్ నియోజకవర్గం ఎల్లంపల్లి సీను గారు, ఎంపీగా విజయవాడ ఎంపీగా కేశినేని నాని గారు గెలిస్తే బాగుంటుంది.
ఎందుకు వీళ్ళు ఎందుకు గెలవాలంటున్నారు?
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాటికంటే కూడా ఎక్కువ పనిచేశాడు. ప్రతి ఒక్క కుటుంబానికి, అది Telugu Desam party, Janasena party, Congress party, communist party, BJP ఇవన్నీ లేకుండా ఒక పార్టీకి కాకుండా ఒక కులానికి కాకుండా ప్రతి ఒక్క కులానికి ప్రతి ఒక్క మతానికి అతను లబ్ధి చేకూర్చాడు. ఏ ఇంట్లోనైనా సరే. ఇప్పుడు నేనున్నాను, నా భార్యకు 36,000 ఇది డ్వాక్రా ఆసరా డబ్బులు వచ్చినాయి. రుణమా వడ్డీ మాఫీ ఒక 8,000 వచ్చినాయి. మా మనవరాలకి 4 సంవత్సరాల నుంచి అమ్మఒడి వస్తుంది. అట్లా నా కుటుంబంలోనే 60,000, ఈ ఒక 40,000, 1,00,000 రూపాయలు మా కుటుంబానికి. అట్లు ప్రతి ఒక్క కుటుంబానికి 10,000 నుంచి 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు కూడా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి కాకపోతే ఇంకొకరు ఎవరో వస్తే ఈ ఉన్న పథకాలు కూడా పోతాయేమోనని ప్రజలు బాధ.
చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, ఈసారి నన్ను గెలిపించండి, జగన్ పవన్ కళ్యాణ్ నేను కలిసి అభివృద్ధి చేస్తాం, పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈసారి అభివృద్ధి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బహుమతిగా ఇస్తానని అంటున్నాడు.
పోలవరం ప్రాజెక్టు అనేది 5 సంవత్సరాలు ముందు ఆయన ఏం చేసి వెళ్ళిపోయాడు, అప్పుడు దానికి ఎస్టిమేషన్ ఎంత, ఆయన దిగిపోయేటప్పటికి ఎస్టిమేషన్ ఎంత. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 50,000 కోట్లు ఎస్టిమేషన్ పోలవరం ప్రాజెక్ట్. ఆయన వచ్చిన తర్వాత 68,000 కోట్లు అన్నాడు. దాంట్లో కేంద్రం నుంచి డబ్బులు తీసుకొచ్చాడు, ఏదేదో పెట్టేశాడు. ప్రతి సోమవారం బస్సులు పెట్టాడు, వాళ్ళ కార్యకర్తలను తీసుకెళ్ళాడు, అక్కడ భోజనాలు అన్నాడు, యాత్రలు చేశాడు, చూపెట్టుకొని వచ్చాడు. ప్రజాధనం ఆ రకంగా దుర్వినియోగం చేశాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజా దుర్వినియోగం అనేది ఎక్కడ మాకు కనపడలా. మేము పార్టీ అని కాదు, పార్టీ కొంచెం పక్కన పెడదాం, వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి అనేవాడు ప్రజాధనం అనేది ఎవరికి కూడా ఏదైనా ఇవ్వాలంటే 10 రూపాయలు ఉన్నది నలుగురు పెట్టాలంటే నలుగురికే పెట్టాడు.
మొత్తానికి ఎవరు వస్తే బాగుంటుంది
జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అయితే బాగుంటుంది.
సరే, రైట్, thank you.
ఇది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటుండారు కాపు కాపు అని. నేను కాపునే, మా ఇంటి పేరు తెనాలి మాలకొండ నా పేరు, నేను కాపు బిడ్డనే. నేను 2016లో ముద్రగడ యాస్టేజన్లో 4 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగాం.
ఎందుకు?
ఇంకా ముద్రగడ పద్మనాభం యాస్టేజన్ అప్పుడు ధర్నాలు చేస్తుంటాయి. ఆ రోజు ఏమయ్యాడు ఈ కాపు బిడ్డ, ఎక్కడ సంకనాగుతున్నాడు? ఆ రోజు చంద్రబాబు నాయుడు కాళ్ళ కింద ఉన్నాడా?
ఆ రోజు నువ్వెందుకు మాట్లాడలేదు? కాపు కాపు అన్నావు. అదే ముద్రగడ పద్మనాభం ఇంట్లోకి వెళ్ళి పోలీసు వాళ్ళు హరాస్మెంట్ చేసి మీ అమ్మను ఇంకా నానా బూతులు ఎట్లంటే అట్లా తిట్టి ముద్రగడ పద్మనాభాన్ని, వాళ్ళ భార్యని, వాళ్ళ కూతుర్ని, వాళ్ళ కోడల్ని ఎట్లంటే అట్లా మాట్లాడినప్పుడు ఈ పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు?
పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక జెండా సభ జరిగింది, ఐడియా ఉందా మీకు?
2014లో
తాడేపల్లిగూడెంలో జరిగింది ఇద్దరు కలిసి.
జరిగింది.
అందులో ఏమన్నారంటే, నాకు ఉన్నారే ముగ్గురు, నలుగురు పిల్లలు నలుగురు పిల్లలు అని జగన్ గారు అంటారు. నా జగన్ గారైనా నాలుగో పిల్లమని అన్నారు నిన్న.
జగన్ నాలుగో పెళ్ళాం అంటే ఇతను ఎవరు? జగన్ని పెళ్లి చేసుకుంటాడు. ఇప్పుడు మా కాపుల్లో ఇట్లాంటి ఉండాడని నాకు అనుమానం. అంటే మీరు ఎట్లా దొరుకుతారని నేను చూస్తా ఉన్నా, అది ఇప్పుడు కక్కేస్తున్నా. ఇతను ఎవరు? ఇప్పుడు మా కాపుల్లో ఇట్లాంటి వాడు ఉండాడా? మగోళ్ళని పెళ్లి చేసుకునేవాడు, మగోడు మగోడిని పెళ్లి చేసుకునేవాడు ఉండాడా? మా కాపు మేము కాపుగా చెప్పుకోవాలంటే నిన్నటి నుంచి మేము ఒక సిగ్గుగా బాధపడుతున్నాం.
తెలుసా, చూసారా మీరు ఇది?
ఈ డైలాగ్ విన్నాం, పబ్లిక్ మీటింగ్లో విన్నాం, ప్రతి మీటింగ్ వింటా ఉండే. ఒక జగన్మోహన్ రెడ్డి అని లేదు, చంద్రబాబు నాయుడు అని కాదు, జగన్ అని కాదు, కాంగ్రెస్ అని కాదు, కమ్యూనిస్ట్ అని కాదు, ప్రతి ఒక్కరు చెప్పేది వింటా ఉంటే దాంట్లో మంచి ఏంటో చెడు ఏంటో అనేది మనకు తెలుసు.
మొత్తానికి జగన్ గారు వస్తే మీకు బాగా జరుగుతుంది అంటారా?
జగన్ గారు వస్తే బాగా జరుగుతుంది.
రైట్ కాకా, thank you.
Okay.
Madam మీ పేరు?
లక్ష్మి అండి.
మేడం, చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ అధినేత ఎవరైతే పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి జగన్ గారిని పులివెందులో ఓడిస్తాము, మేమే అధికారంలోకి వస్తామని వాళ్ళు అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఒక సామెత ఏదో చెప్తారు కదా, చెప్పేవాడు చంద్రబాబు అయితే వినేవాడు పవన్ కళ్యాణ్ అని. చంద్రబాబుకి వినేవాళ్ళు లేరు, పవన్ కళ్యాణ్కి చెప్పేవాళ్ళు లేరు. వాళ్ళిద్దరూ ఏదో చెప్పుకుంటారు, ఏదో మాట్లాడాలి, ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళకి కంటెంట్ లేదు, ఏం చేయాలని ఆలోచన లేదు, ప్రజలకి ఏం చేయాలి, రాష్ట్రాన్ని ఎలాగ అభివృద్ధి చేయాలని ఒక ఆలోచన లేకుండా జగన్ గారి మీద ఏం మాట్లాడాలి, జగన్ గారి గురించి ఎలా చెప్పాలి, జగన్ గారిని ఎలా బ్యాట్ చేయాలి స్టేట్లో చూస్తున్నారు తప్ప వాళ్ళకి అభివృద్ధి చేయాలి, ప్రజల కోసము మనం పని చేయాలనే ఆలోచన అయితే లేదు. చంద్రబాబు దారిలో పవన్ కళ్యాణ్ నడిచినప్పుడే అతని పని అయిపోయింది. పవన్ కళ్యాణ్ అనే అతను ఇంకా అసలు పనికిరాడని ఆయనకు కూడా అర్థమైపోయింది. నిన్న మనం మీటింగ్లో చూసినట్టయితే ఏంటి 24 సీట్లు అంటే గాయత్రి మంత్రం 24 అని చెప్తున్నాడు. మరి ఆయన అభిమానించే పూజించే భక్తుడు ఆంజనేయ స్వామి, ఆయన మంత్రంలో కూడా 48 అక్షరాలు ఉంటాయి కదా, మరి 48 మంత్రాలు ఉంటాయి, అది అడగొచ్చు కదా. అలా అడగకుండా ఆయన ఎంత ఇస్తే అంత, ఆయన ఏది చెప్తే అది, దాన్ని ఫాలో అవ్వాలని గుడ్డిగా ఫాలో అవుతున్నాడు తప్ప ఆయనకి ఆయన సైనికులకు కానీ ఆయనకి కానీ ఒక ఇది లేదు. ఎందుకంటే ప్రజల గురించి
నిన్న తాడేపల్లిగూడెంలో జెండా అనే ఒక సభ జరిగింది. ఆ సభలో నా నాలుగో పిల్లం జగన్ అని అన్నారు. ఈ విషయం తెలుసా మీకు? దీనిపై
వాడికి పిచ్చి పట్టింది. అంటే పిచ్చి పట్టడం అంటే మామూలు పిచ్చి కూడా కాదు, అది పెళ్ళాల పిచ్చి అని మామూలుగా అన్నారా? మరి నిజంగా పిచ్చి పవన్ కళ్యాణ్ గారు పిచ్చి వాగుడు వాగుతున్నాడు. జగన్ గారిని పెళ్లి చేసుకునేంత దమ్ము సత్తా వాడికి ఉందా అసలు? వాడి మెంటాలిటీ, వాడి బిహేవియర్ చీయ అంటున్నారు, వాళ్ళ సైనికులు చీయ కొడుతున్నారు. అసలు జగన్ గారి పేరు తలిచి అర్హత కూడా వాడికి లేదు. అలాంటోడు ఏ కంటెంట్ లేదు, ఇంకా వాళ్ళకి ఏ కంటెంట్ లేక జగన్ అనే నామాన్ని తీసుకొని 24 గంటలు అదే అదే ధ్యాసలో ఉండిపోయి జగన్ గారి మీద పడి ఏడుస్తున్నారు తప్ప ఆ జగన్ అనే ఒక పదం వాళ్ళకి చాలు జీవితానికి. ఆ జగన్ అనే పేరు మీద బతికేస్తున్నారు. వాళ్ళకి ఇంకా
ఈసారి టీడీపీని అధికారంలోకి తెస్తే పోలవరం ప్రాజెక్ట్ నిర్మించి బహుమతికి ఇస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అని సీఎం మన చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
చంద్రబాబు నాయుడు ఒకసారి ఇచ్చారు. స్టేట్ డివైడ్ చేసినప్పుడు పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చాడు, పోలవరం అన్నాడు, బస్సులు వేసాడు, తీసుకెళ్ళాడు, జనాల్ని చూపించాడు, నేను అది కట్టా ఇది కట్టా అని. అప్పుడు ఏం చేయలేనాడు, అన్ని వనరులుండి ఏం చేయలేనోడు ఇప్పుడు ఎలా చేస్తాడు? జగన్ గారు రాగానే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కరోనా వచ్చినా గానీ ఆయన పేద ప్రజల కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఆయన చేస్తూనే ఉన్నాడు. ఆ స్టేట్ మొత్తాన్ని ఇంట్లో కూర్చోబెట్టి ఆయన చూసుకున్నాడు, ఎవరికి ఏ కష్టం లేకుండా. అదే ఆ టైంలో చంద్రబాబు లాంటోడు ఉంటే ఈ పాటికి మన స్టేట్ ఏమయ్యేదో తెలిసేది కాదు. అలాంటోడు చెప్పే మాటలు పవన్ కళ్యాణ్ తప్ప ఆయన మాటలు ఎవడో వినడండి. ఆ పిచ్చి పవన్ కళ్యాణ్కి ఆ చంద్రబాబుకే సరిపోయింది. ప్రజలందరూ పీకేలు కాదు, అంత పిచ్చి పట్టి ఎవరూ లేరు. ఆయన మాటలు నమ్మే పరిస్థితిలో ఈ రోజు లేదు.
మొత్తానికి మళ్ళీ జగన్ గారు వస్తారంట.
ఆ జగన్ గారే why not 175 అనే దానికోసం మేము నిలబడ్డాము, దానికోసమే పనిచేస్తున్నాము. జగన్ గారు నాపై దమ్ము ఎవరికి లేదండి. ఆయన పేరు మీద బతికేస్తున్నారు ఈ ఏబిఎన్ వాళ్ళు, చంద్రబాబు, పీకే, షర్మిల ఇలాంటి వాళ్ళందరూ కేవలం ఆయన పేరు మీద బతుకుతున్నారు తప్ప వాళ్ళకి ఇంకా ఏ ఆలోచన లేదు. ఆయనే
కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి షర్మిల గారు కూడా బరిలో ఉండే అవకాశాలు ఉన్నాయి కదా, ఏమన్నా జగన్ గారికి ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయంటే సొంత చెల్లి కదా.
సొంత చెల్లి సొంత చెల్లి సొంత చెల్లి అని మేము కూడా చాలా ఓపిక పట్టామండి. కానీ ఆమె కూడా హద్దు మీరి మాట్లాడుతున్నారు. అయినా ఆయన ఏ రోజు చిన్న మాట కూడా ఆమె గురించి మాట్లాడట్లేదు. ఆమె కూడా ఈ పీకే లాగా ప్యాకేజ్ కోసం చేస్తుంది, మరి ప్రజల కోసం చేసే మనిషి అయితే అలా చెయ్యదు. ప్యాకేజ్ కోసం చేస్తుందో ఏమో మాకు తెలీదు. కానీ ఆయన చెల్లి కాబట్టి ఆయన ఏ రోజు చిన్న మాట కూడా అనలేదు. ఈమె అన్నని ఆలోచించకుండా అనరాని మాటలన్నీ మాట్లాడుతున్నారు. అలాంటి ఆమెని మేము దృష్టిలో పెట్టుకోమండి. అసలు మేమంతా ఉన్నాం జగన్ గారి కోసం, ఆయన కోసం ప్రాణాలు ఇచ్చే ప్రజలు ఉన్నారు, మాలాంటి భక్తులు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. మేము చాలండి ఆయనకి. వీళ్ళు సొంత చెల్లెళ్ళు, అద్దె చెల్లెళ్ళు ఎవరు వచ్చి ఆయనకి ఏం చేయక్కర్లేదు. ఆయన ఎవరైనా ఆగినా ఆలోచించే పరిస్థితి లేదండి. ఆయన ప్రజలు, ప్రజాక్షేమం అంతే తప్ప వేరే ఏం పట్టించుకోరండి.
అన్న మీ పేరు?
నా పేరు షేక్ మస్తాన్ ఉద్దీన్.
అధికారంలోకి మేము వస్తామని చంద్రబాబు నాయుడు గారు సభలు పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. మీరేమో సిద్ధం సిద్ధం అంటూ 175 స్థానాలు మేమే గెలుస్తామని మీరు అంటున్నారు. అంటే ప్రజలు ఎవరిని నమ్మే అవకాశాలు ఉన్నాయి?
అంటే ప్రజలకి అవగాహన ఉంది, ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు. అందుకని 2019లో చంద్రబాబు నాయుడిని ఓడించి, అంటే ఆయన చెప్పిన కళ్ళబొల్లి మాటలు, అబద్ధాలని ఆయన్ని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి జనాలందరూ, ప్రజలందరూ ఆయన అమ్మటొచ్చారు. ఎందుకంటే ఇటీవల చంద్రబాబు నాయుడు మహిళలకి రుణమాఫీ చేస్తానని చెప్పి డ్వాక్రా మహిళలకు కానీ, మనకున్న స్థానిక ఈ మహిళలకు కానీ మోసం చేశాడు. అది చేయలే. తర్వాత కన్నీళ్లు తుడవడానికి పసుపు కుంకుమ అనేది ఎలక్షన్కి ఒక 5 రోజుల ముందు ఏదో వేసినట్టున్నాడు. అయినా కానీ జనాలందరూ కూడా, ప్రజలందరూ కూడా దాన్ని అయితే పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు.
ఈసారి నాకు అవకాశం ఇస్తే పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బహుమతికి ఇస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇది నమ్మే అవకాశాలు ఉన్నాయంటారా?
చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కూడా మనకి వచ్చిన తర్వాత కొత్త రాష్ట్రానికి నేను సీనియర్ని, 40 years industry అని ఆయన తీసుకున్న తర్వాత అంతా పై డబ్బుల్ని దుబారా చేశారు కానీ ఏం చేయలే. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రానికి ఉమ్మడి రాజధానిగా మనకి హైదరాబాద్ ఇచ్చారు 10 సంవత్సరాలు. మనం ఉండొచ్చు అక్కడ 10 సంవత్సరాలు దాకా ఉండి ఇక్కడ పాలన చేసుకుంటూ కూడా ఇక్కడ డెవలప్ చేసుకోవచ్చు. కేవలం అమరావతి అనే దాన్ని క్రియేట్ చేసుకొని డబ్బులు దోచుకోవడానికి తను తన వర్గీయులు, తన తోటి స్నాయకులు ఎవరు మన నారాయణరావు గారు కానీ వాళ్ళకున్న మినిస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దోచుకోవడానికి ఒక కొత్త దారి తీశారు. అలానే పోలవరం ప్రాజెక్ట్ని అడ్డు పెట్టుకొని కేవలం జనాలకి చూపించడానికి బస్సులేసి మన గవర్నమెంట్ది ఎంత ధనాన్ని వృధా చేశారో మనం చూసాం. అక్కడికి వెళ్ళి ఏంటయ్యా చేసిందంటే ఏదో ఆడవాళ్ళతో పాటలు పాడించారు, జయము జయము చంద్రన్న అని. అది ఎంత హాస్యాపదం అయిందంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా వేసి చూపించారు అది. అంటే అంత డబ్బు ఒక దానికి మనం ఒక మంచి పనికి ఉపయోగించే దానికి కాకుండా దాన్ని దుర్వినియోగం చేశాడు చంద్రబాబు నాయుడు. ఏంటంటే ఎంతసేపటికి తన మామని కళ్ళబొల్లి మాటలు చెప్పుకొని మోసం చేసినట్టు, తన అనుచరుల్ని మోసం చేసినట్టు, ఇటీవల కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ని మోసం చేసి వచ్చాడు. తనకు తెలిసిందల్లా ఒకే ఒక విద్య, ఎదుటివాడిని మోసం చేయటం, నేను సీనియర్ని అని చెప్పుకుంటాం. అర్థమైందండి? ప్రజలకు మంచి చేసింది ఏమీ లేదు. టీడీపీ ప్రభుత్వం పెట్టింది, టీడీపీ ఇదనేది సృష్టించింది ఎన్టీఆర్ గారు. ఎన్టీఆర్ గారు వచ్చిన కాడ నుంచి తెలుగు ప్రజలకి 2 రూపాయల బియ్యం పథకం కానీ ఏదన్నా వాళ్ళు తెచ్చినా కానీ దాన్ని కంటిన్యూ చేద్దామని అన్నారు. కానీ రాజశేఖర్ రెడ్డి గారు మనకి అగ్రికల్చర్ అంటే వ్యవసాయ వ్యవస్థను కూడా మనం డెవలప్ చేయాలి. తర్వాత ఆరోగ్య పట్ల ఆరోగ్యశ్రీని తెచ్చింది ఆయన. తర్వాత అన్ని విధాలా మనం పేదవారికి ఎలా ఆదుకోవాలని ఆలోచించాడు. చంద్రబాబు నాయుడికి కేవలం డబ్బు దోచుకోవటానికి, అర్థమైందా, దాచుకోవటానికి, తన కొడుకుని ఏదో ఒక హోదాకి తీసుకెళ్ళటానికి కోరికలు తప్ప ఆయనకి ఎటువంటి చిత్తశుద్ధి లేదు ప్రజల మీద కానీ మనకి ఇది చేయడానికి. ఖచ్చితంగా ఆయన అయితే మోసం చేశాడు. పోలవరం ప్రాజెక్ట్ని ఆయన చెప్పిన నమ్మే ఇదిలో లేరు ఈ రాబోయే కాలంలో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి పని కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకి ఏం చేయాలి, పోలవరం నుంచి ఎంత ఇది చేసామో, మేము ఎంత ఖర్చు పెట్టామో, దానికి మోటార్స్ అనేది ఆయన సెకండ్ హ్యాండ్ పాడైని పెడితే దాన్ని లిఫ్టింగ్కి ఎంత ఇది చేసామనేది ప్రజలందరికీ తెలుస్తుంది ఈ రోజున.
నిన్న జెండా సభ అని ఒక సభ జరిగింది తాడేపల్లిగూడెంలో. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, నాకు 3 పెళ్ళిళ్ళు అయినాయి, జగన్ గారు ప్రతిసారి 4 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అంటారు, జగన్ నా 4వ పెళ్ళి మీరేనా అని జగన్ గారిపై విమర్శ చేశారు.
అంటే ఎంత సిగ్గుచేటండి, ఒక ప్రజా వ్యవస్థలోకి మనం ఒకరిని మనం ఇక్కడ వారికి సర్వీస్ అందించడానికి వచ్చాం. అంటే ఒక నాయకుడిగా ఉన్నప్పుడు మనల్ని ఆదర్శంగా తీసుకొని కొంత యూత్ కానీ ఎదర ఉన్న ప్రజలు కానీ దాన్ని సాంప్రదాయంగా వెళ్తుంటారు. అందుకని నాయకుడు కరెక్ట్గా ఉండాలంటారు. అలాంటి నాయకుడి హోదాలో ఉన్న నువ్వు 3 పెళ్ళిళ్ళు కూడా నీకు ఈజీ అనిపిస్తుందా? మోసం చేసుకొని వైజాగ్లో మోసం చేసి వెళ్ళిపోయి అక్కడ డైవర్ట్స్ ఇచ్చుకొని నేను ఇది డబ్బులు ఇచ్చేసానంటే, అంటే ప్రతి ఒక్కరిని పెళ్లి చేసుకుని మనం వదిలేసి డబ్బులు ఇచ్చుకుంటే అయిపోద్దా? ఏమండి, మహిళలకి గౌరవం అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏమన్నా అంటే నువ్వు 4 పెళ్ళి కాదు, నువ్వు 4వ పెళ్ళికి కూడా రెడీ అయ్యావన్నారు. 4వ పెళ్ళి అయిందని కాదు, నువ్వు రెడీ అయ్యావు, మాకు తెలియదు అనుకుంటున్నావు. ఇక్కడ సోషల్ మీడియాను ఈ రోజున ఎవరు కూడా దాపరికాలు లేవు, ఎవడు ఏ తప్పులు చేసినా అది బయటపడతానే ఉంటాయి. నీకు 3 పెళ్ళిళ్ళు చేసుకొని కూడా వచ్చి ఈ రోజున ప్రజల్లోకి నేనేదో పగలు తీస్తా, నేను మహాత్మా గాంధీని అంటున్నావు. ఏంటది? నువ్వు ఈ రోజున నువ్వు చేసే పని ప్రతి ఒక్కరు జనసైనికుల్ని ఎంత ఇబ్బంది పెట్టావు, ఒక యూత్ని ఎంత నాశనం చేసావు. నిన్ను సినిమా ఫీల్డ్లో అభిమానించిన వాళ్ళు పార్టీ పరంగా నీకు ఏపు తిరిగి నిన్ను అభిమానించి మా లైఫ్లకి ఏదో అవుతాడు మా అన్న. ఎవరన్నా పార్టీలు ఏమని కోరుకుంటారంటే పార్టీ అధ్యక్షుడు సీఎం అవ్వాలని కోరుకుంటాడు. ఈయనేం కోరుకుంటున్నాడు? ప్యాకేజ్ ఇచ్చి చంద్రబాబు సీఎం అవ్వాలని కోరుకున్నాడు. ఎవరన్నా కోరుకుంటాడండి? వాళ్ళ జనసైనికుని ఇబ్బంది పడి ఈ రోజున మనం వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఇక్కడ నుంచి ఉన్న యూత్ని చూస్తుంటే ఎంత జాలేస్తుందంటే వాళ్ళు కెరీర్ని వదులుకొని పార్టీ ఈ రోజున టీడీపీ వాళ్ళు కొడుతున్నారు వాళ్ళని ఒక అసహ్యంగా చూస్తున్నారు, వాళ్ళని ఒక కింద పడిన క్యాడర్ లాగా వాళ్ళని అసహించుకున్నారు. మాకే ఎంతో బాధగా ఉంది జనసైనికుల్ని టీడీపీ మీరు చూడండి, ఎన్నో గొడవలు వాళ్ళు బ్యానర్లు చింపుతున్నారు, ఆఫీసు తగలబెడుతున్నారు.
జన సైనికులు.
అది కేవలం పవన్ కళ్యాణ్ అసమ్మతి వల్లే. పవన్ కళ్యాణ్ గారు ఒకటే, మీతో ఉన్న క్యాడర్ని ఆదుకోవాలా, మీతో ఉన్న క్యాడర్ని ఫస్ట్ నిలబెట్టుకొని దాని తర్వాత మీ పెళ్ళిళ్ళ గురించి ఆలోచిద్దాం.
సెంట్రల్లో ఎవరైతే ప్రస్తుత ఎమ్మెల్యే ఉన్నారో బోండా ఉమా గారిని ఓడించే దిశగా వెల్లంపల్లి గారు వెళ్తారంటారా?
వెల్లంపల్లి గారు ఆల్రెడీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది, ఒక 15 సంవత్సరాల నుంచి కూడా ఆయన పీఆర్పీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన అంటూ ఒక బ్రాండ్ ఇది చేసుకుంటారు. అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏం చేశారంటే, చేసిన పథకాలు కానీ ఏమన్నా ఎమ్మెల్యేలకి సాయంగా అంటే జనాలకి డైరెక్ట్గా మేము పాలన అందిస్తున్నాం. వెల్లంపల్లి సీను గారు అనేవాళ్ళు పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధిని ఏదన్నా ఆగిన పనిని కూడా ఆయన స్వదాగా దాన్ని కలగజేసుకొని అభివృద్ధి పరంగా వెళ్ళారు. ఎన్నో ఇబ్బందులు అక్కడ కొండ ప్రాంతంలో పైప్ లైన్ లేవు, లైట్లు లేవు, దాన్ని కూడా వేపించి రోడ్లు ఉండేవి కావు. మీకు వాగు సెంటర్ చూసుకుంటే గత 35 సంవత్సరాల నుంచి అక్కడ ఎప్పుడు కూడా మోకాళ్ళు నీళ్ళు వస్తాయి. అలాంటి వాగు సెంటర్ రోడ్డు ఈరోజు చూసుకోండి. మీకు తర్వాత మ్యాంగో మార్కెట్ది ఏ రోజు గూడెం రోడ్డు, అది ఎప్పుడు కూడా చిన్న వాన వచ్చినా అక్కడ మసీద్ సెంటర్ నుంచి చంద్రబాబుకి కేవలం దండుకుంటాం, తన బిడ్డ గురించి దాచుకోవటం తప్ప ప్రజలకి ఒక మంచి చేద్దాం లేదు.
అంటే గతంలో చంద్రబాబు గారు చేయలేరా ఇవన్నీ?
ఏమనంటే జన్మభూమి కమిటీలు చెప్పి దోచుకున్నాడు. వెల్లంపల్లి సీను అనేవాళ్ళు ఆయనకి సదాగా ఆయన వెల్లంపల్లి ఫౌండేషన్ పెట్టుకున్నారు. ఆ ఫౌండేషన్స్తో పేదలకి బళ్ళు అని కొద్దిగా ఏదో రకంగా ఆపరేషన్లు ఉన్న వాళ్ళకి హెల్ప్ చేశారు. ఈ రోజున సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి అనే వ్యక్తి రాగానే బోండా ఉమాకి భయం వేస్తుంది. వాస్తవంగా చెప్తున్నా, ఆయన చాలా సౌమ్యుడు వెల్లంపల్లి గారు. ఏ గొడవలకి వెళ్ళి ఇచ్చేయని కాదు, ఇక్కడ వచ్చింది ప్రజలకి సేవ చేయడానికి, వాళ్ళకి ఏ బాధలున్నా తీర్చడానికి. సెంట్రల్ నియోజకవర్గం కొద్దిగా వెనకబడి ఉన్న వాట వాస్తవమే.
గత ఎమ్మెల్యే గారు కూడా బాగా ప్రయత్నించారు. ఇక రాబోయే కాలంలో ఈ సెంట్రల్ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్ది ప్రతి సమస్యని ఇక్కడ ఒక కొలిక్కి తీసుకొచ్చే విధంగా వెల్లంపల్లి గారు అయితే వెళ్తారు. ఇక్కడ ఎవరైనా కానీ వెల్లంపల్లి గారి ముందల ఎవరు ఆగలేరు. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ అందరికీ పథకాలు ఇచ్చి అందరు మనసులు గెలుచుకున్నారు. అలానే రాబోయే కాలంలో సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి గారు కూడా మనసులు గెలుచుకొని గెలిచి 20,000 మెజార్టీతో గెలిచి ప్రజలకి మంచి సర్వీస్ ఇస్తారని కోరుకుంటున్నాను.
ఒక మాటలో చంద్రబాబు నాయుడు గారు చెప్పాలంటే ఏం చెప్తారు?
మోసగాడని చెప్తాను సార్ ప్రజల్ని.
లోకేష్,
ఆయనకి దద్దమ్మ. ఇప్పుడు ఆయనకి పవన్ కళ్యాణ్ ఆవేశపరుడు, జగన్ తెలివిగల్లోడు, ప్రజాసేవకుడు.
పవన్ కళ్యాణ్, జగన్.